Hi అండి అందరికీ. మన ఇంట్లో ఓవర్ల్యాక్ మిషన్ లేనప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే సైడ్ ఖర్చులు కనిపించకుండా ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఈ విధంగా స్టిచ్ చేశాను. చూడండి, బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓవర్ల్యాక్ మిషన్ లేనప్పటికీ కూడా మనము ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు మనమైతే నీట్గా స్టిచ్ చేసుకోవచ్చండి. సో అది ఏ విధంగానో ఒకసారి మనం చూసేద్దాము. మొదట బ్లౌజ్నంతా మనం నీట్గా కుట్టేసుకున్నాక పైన వైపు నుంచి అంటే మనం సీదా వైపు నుంచి రెండింటిని రెండు ఎడ్జుల్ని కలిపి ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను కదా. సో కింద పార్టు పైన పార్ట్ రెండు కూడా కలిపి పై వైపు నుంచి ఒక కుట్టు అనేది వేసేసుకొని మనము దాన్ని రివర్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో అదేవిధంగా నేను రెండో వైపును కూడా చూస్తున్నారు కదా, రెండు చివర్లను కలిపేసుకొని సో రెండు వైపులా కూడా ఫస్ట్ మనము ఒక స్టిచ్ అనేది నీట్గా ఎడ్జులంటి ఒక పాదం మందం అంత వదిలేసి సో మనం నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత మనము బ్లౌజ్ని అయితే రివర్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రివర్స్ చేసేసుకున్నారు అంటే మనకు చూస్తున్నారు కదా, ఏ విధమైనటువంటి పోగులు కూడా మనం ఓవర్లాక్ చేసిన దానికన్నా కూడా ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా ఉంటుందండి. నేను రివర్స్ చేశాను కదా బ్లౌజ్ని చూడండి ఒకసారి నేనైతే ఏ విధంగా స్టిచ్ చేశానో. క్రాస్ బెల్ట్లు కానీ ఎక్కడే కానీ మనకు పైన ఖర్చులు అనేది కనిపించకుండా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇప్పుడు సైడు జాయింట్లు చేస్తున్నాను. సో మనం ఏ పట్టీ వైపు నుంచి ఆ పట్టీ వైపు ఆ విధంగా మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ చంక లూజు కొలుచుకొని హ్యాండ్ లూజు కూడా కొలుచుకొని ఫస్ట్ అయితే అన్నింటికి ఒక్కొక్క మార్క్ వేసేసుకోవాలండి. సో మీకు చూపించడం కోసం నేను లైన్ అయితే వేశాను. చూస్తున్నారు కదా, స్ట్రైట్గా వచ్చేసిందండి. ఆ విధంగా స్ట్రైట్ లైన్ అనేది వచ్చేసింది అంటే మనకు ఫిట్టింగ్ అనేది మనం ఇంకా చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నేను పై నుంచి కింద వరకు నాకైతే లైను స్ట్రైట్గా వచ్చేసింది. సో ఆ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలండి. సో నేను అట్లా కుట్టిన తర్వాత మనం ఒక మూడు నుంచి నాలుగు కుట్లను అయితే సైడ్కి వేసుకోవాలి వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకున్నాము అంటే మనము ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ప్లస్ ఫినిషింగ్ కూడా అండి, చూ చూడ్డానికి ఫినిషింగ్ కూడా బ్లౌజ్ బాగా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసాము అంటే మనం మనీ కూడా ఎక్కువే తీసుకోవచ్చండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన దానికి నీట్గా ఉంటుంది కాబట్టి ఫినిషింగ్ ఎక్కువే. చూడండి, నేను రివర్స్ చేశాను చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఇప్పుడు రెండో వైపు అండి, రెండో వైపు కూడా అంతే సేమ్ మనం ఆ వైపు ఎటు మార్కింగ్ వేసుకున్నాం అట్లా హ్యాండ్ లూజ్ చూసుకోవాలి ఫస్ట్. తర్వాత చంక దగ్గర ఎంత లూజ్ ఉంది చూసుకొని, సో కింద ఉక్సులు పట్టి వైపు కూడా మనం ఎంత లూజ్ ఉంది చూసుకొని మూడింటికి మార్క్ వేసేసి స్కేల్ సహాయంతో ఇలా లైన్ స్ట్రైట్గా లైన్ కలిపేసి చూడండి. అలా స్ట్రైట్గా మనకు లైన్ వచ్చింది అంటే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి.
సో ఈ విధంగా మనము ఏ విధంగా అయితే మార్క్ వేసుకున్నామో ఆ మార్కింగ్ వెంబడే మనము స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వచ్చేసి ఎడ్జ్లో అయితే రఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా నాలుగు స్టిచ్చింగ్స్ అయితే వేసేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, నేను బ్లౌజ్ని రివర్స్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, మనకు చంకలో కూడా ప్లస్ గుర్తు వచ్చేసిందండి. సో నెక్స్ట్ అయితే సైడ్ బ్యాక్ టక్స్ను కూడా పట్టేస్తున్నానండి. బ్యాక్ టక్స్ పట్టేసి ఎంత లూజ్ ఉందో చూసుకొని బ్యాక్ టక్స్ పట్టేస్తే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అయిపోతుందండి. సో ఈ విధంగా అయితే నేను బ్లౌజ్ని అయితే స్టిచ్ చేశానండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మీకు ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా నేను ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని మీరు ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉంటుందని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.